ఈ ఏడాది సంచలనాత్మకంగా మారిన అంశాలలో jani master case ఒకటి. ఆయన టీంలో అసిస్టెంట్గా పనిచేస్తున్న శ్రేష్టి వర్మ తనపై jani master లైంగిక దాడులు చేశాడని, తనని పెళ్లి చేసుకోమని వేధిస్తున్నాడు అని నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తూ జానీ మాస్టర్పై కేసు వేయడం,
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్వీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి seven double nine seven nine seven double nine six zero అలాగే సిక్స్ వన్.
పోలీసులు జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచి ఆ తర్వాత చంచల్గూడ పోలీస్ స్టేషన్లో నెల రోజుల పాటు రిమాండ్లో ఉంచడం, ఆ తర్వాత ఆయన మధ్యంతర బెయిల్ మీద బయటకు రావడం వంటి సంఘటనలు పెను దుమారం రేపాయి. jani master నిజంగా తప్పు చేశాడా లేదా అనేది కాసేపు పక్కన పెడితే, ఇన్నేళ్లు ఆయన కష్టపడి సంపాదించుకున్న పేరు ప్రతిష్టలతో పాటు గెలుచుకున్న నేషనల్ అవార్డు కూడా పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత ఇక జానీ మాస్టర్కి కెరియర్ ఉండదేమో అనుకున్నారు. కానీ ఆయనకి అవకాశాలు భారీగా ఉన్నాయి. నేడు ఆయన కొరియోగ్రఫీలో చిత్రీకరించబడ్డ global star Ram Charan Game Changer సినిమాలోని డోప్ వీడియో సాంగ్ విడుదలైంది. ఇందులో రామ్ చరణ్ చేత jani master వేయించిన డాన్స్ స్టెప్స్ కి బ్లాక్ బాస్టర్ రెస్పాన్స్ వచ్చింది. అయితే సాంగ్ మధ్యలో కొన్ని డాన్స్ ప్రాక్టీస్ షాట్స్ ని పెట్టారు. ఈ షాట్స్ లో జానీ మాస్టర్ తో పాటు అతనిపై కేసు వేసిన శ్రేష్టి వర్మ కూడా ఉండడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ సాంగ్ ని గత ఏడాది చివర్లో చిత్రీకరించారట. అంటే ఈ ఏడాది ప్రారంభం వరకు కూడా శ్రేష్టి వర్మ jani master టీంలోనే ఉంది. ఆ తర్వాత ఆ టీం నుండి బయటకు వచ్చింది. చాలా మంది గేమ్ చేంజర్ సినిమా కొత్త సినిమా కదా, జానీ మాస్టర్ తో పాటు ఈ అమ్మాయి కూడా ఉందే, వీళ్ళిద్దరూ మళ్లీ కలిసిపోయారని సోషల్ మీడియాలో కామెంట్ పెడుతున్నారు. కానీ గేమ్ చేంజర్ సినిమా నాలుగేళ్ల నుండి సెట్స్ మీద ఉంది. ఈ పాటను గత ఏడాదిలో చిత్రీకరించారు అనే విషయం గమనించాలి. ఇకపోతే నేడు విడుదలైన పాటకి సంబంధించి jani master కంపోజ్ చేసిన స్టెప్స్ చూసి రామ్ చరణ్ ఫ్యాన్స్ ఊరికనే నేషనల్ అవార్డు ఇవ్వరు, ఇంత టాలెంట్ ఉంది కాబట్టి ఇచ్చారంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఈ పాట తర్వాత జానీ మాస్టర్ కి మళ్లీ స్టార్ హీరోలు అవకాశాలు వెల్లువ కురిపిస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు.